హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం మరి అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ రాస్తుంది. ఈ వారం మనం గూడూరు మార్కెట్లో అనేది ఉన్నాం. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చేసి మనకి సూడి గొర్రెలు, పిల్ల తల్లి గొర్రెలు పెడారు. సూడి గొర్రెలు, పిల్ల తల్లి గొర్రెలు రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఏమైనా జరుగుతుంటే ఎంత కొన్నారు, అసలు మార్కెట్ ఎలా ఉందనే చూద్దాం. దగ్గర దగ్గరగా నెల పైన అయిపోయింది బ్రదర్. దగ్గర దగ్గరగా నెల పైన అయిపోయింది గొర్రెలు. మన గూడూరు మార్కెట్లో గొర్రెలు వీడియో తీసి దగ్గర దగ్గర నెల పైన అనేది అయింది. ఎందుకంటే అక్కడ నా పిల్లలు ఇప్పించుకుంటూ తర్వాత ఆ వీడియోస్ తీసి వచ్చే లోపల ఈ మార్కెట్ అనేది చాలా వరకు క్లోజ్ అయిపోతుంది. ఇప్పుడు కూడా టైం మనకి 10:30 అవుతుంది. ఈ టైంలో వెళ్ళి మనం రేట్లు అడిగినా కూడా చెప్పరు. ఎందుకంటే జీవాలు ఎక్కడ జీవాలు అక్కడ ఆగిపోయి ఉన్నాయి. గొర్రెలు కూడా పెద్దగా మార్కెట్ లేదనే చెప్పాలి. అందువల్ల చాలా కట్టలు ఎక్కడ కట్టలు అక్కడ ఆగిపోయినాయి. ఒకవేళ కట్టలు వచ్చినా కూడా కట్ట కట్ట అనేది కొనుగోలు జరగడం లేదు. సెలెక్ట్ పరంగా 10, 5 అనేది ఇప్పుడు నెల్లూరు పెద్ద పోటీలు ఏ విధంగా ఉన్న మార్కెట్, గొర్రెలు కూడా పరిస్థితి సేమ్ అలానే ఉంది. ఏ జీవాలు కూడా మార్కెట్ గూడూరు మార్కెట్లో పెద్దగా మార్కెట్లో రేట్లు లేవనే చెప్పుకోవాలి. అయినా సరే కొన్ని కట్టలు మనం రేట్లు ఏం చెప్తున్నారో, ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో తెలుసుకుందాం. ఇది అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున 3-4 గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం 11-12 వరకు అయితే మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఇవాళ మన గూడూరు మార్కెట్లో సూడి గొర్రెలు, పిల్ల తల్లి గొర్రెలు ఏదైనా ఉన్నాయంటే రేట్లు ఏం చెప్తున్నారు, కొనుగోలు ఏదైనా జరుగుంటే ఎంత కొన్నారు అనేది ఒకసారి అయితే తెలుసుకుందాం. స్టార్టింగ్ ఇక్కడ ఒక కట్ట ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారు అనేది ఒకసారి చూద్దాం. గొర్రెలు పిల్లలు అనేది చూద్దాం ఒకసారి. తర్వాత ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏం రేట్ చెప్తున్నారు అనేది తెలుసుకుందాం. ఇక్కడ పిల్లలు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి. ఇక్కడ ఎన్ని గొర్రెలు వస్తాయి, ఎన్ని పిల్లలు వస్తాయి చూద్దాం. గొర్రెలు అయితే కొంచెం సైజు గొర్రెలు ఉన్నాయి. పిల్లలు కూడా మ్యాక్సిమం 3 months 4 months అనేది ఉన్నాయి. 5 months పిల్లలు అనేది లేవు. 3-4 months పిల్లలు అనేది ఉన్నాయి. 3-4 months పిల్లలు అనేది ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారని చూద్దాం. ఏముంది బాబాయ్, ఈరోజు ఏం లేనట్టుంది మార్కెటా? పక్కనే ఈ కట్ట మొత్తం మనకి ఎన్ని ఉన్నాయి, ఎంత రేట్ చెప్తున్నారు అనేది చూద్దాం. అన్న ఎవరా మనయన గొర్రెలు అన్నయ్య? ఏమన్నా ఈరోజు మార్కెట్ లేనట్టుంది.
లేదు.
ఎన్ని వేసుకొచ్చారన్నా?
60 గొర్రెలు వేసుకొచ్చాం.
60 గొర్రెలు ఏమన్నా అమ్మినవా?
ఏమమ్మ
ఏం అమ్మలా. ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఉన్నాయి?
ఈ 35 పిల్లలు, 40 గొర్రెలు, 50 గొర్రెలు.
50 గొర్రెలు 35 పిల్లలు. ఏం చెప్తున్నారు జోడి?
36 చేస్తున్నా.
36,000. ఓకే, ఈ కట్ట అనేది మొత్తం మనకి 50 గొర్రెలు 35 పిల్లలు బ్రదర్. 50 గొర్రెలు 35 పిల్లలు అనేది వస్తాయి. జోడి వచ్చి మనకి 35,000గా చెప్తున్నారు బ్రదర్. 35,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం ఉంటాయి. రేట్లు కూడా అట్లాగే చెప్తున్నారు. ఇంత రేట్లు చెప్పడం వల్ల చాలా వరకు ఈ గొర్రెల కట్టలు అనేది ఆగిపోయినాయి. గొర్రెలు అయితే బాగున్నాయి, పిల్లలు కూడా కొన్ని చూడండి. ఇక్కడ మొత్తం పిల్ల కట్టు అనేది ఉంది. మొత్తం పిల్లలు అనేది కనిపిస్తున్నాయి కదా. మొత్తం మనకి పిల్లలు అనేది పొట్టేళ్ళు ఉన్నాయి, ఫిమేల్ కొదమ పిల్లలు ఉన్నాయి, 5 months కూడా పిల్లలు ఉన్నాయి, 5 months ఉన్నాయి, 4 months ఉన్నాయి, అన్ని రకాల పిల్లలు అనేది ఉన్నాయి. ఈ కట్ట మొత్తం మనకి 50 గొర్రెలు 35 పిల్లలు, జోడి వచ్చి మనకి 35,000గా చెప్తున్నారు. రేట్లు కొద్దిగా భారీగానే చెప్తున్నారు. ఇంకా చాలా కట్టలు అనేది ఉన్నాయి. ఆ కట్టలన్నీ ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో తెలుసుకుందాం.
ఓకే, ఇక్కడైతే మనకి 4-5 కట్టలు ఉన్నాయి, చూద్దాం. ఇక్కడైతే 4-5 కట్టలు ఉన్నాయి. 4-5 కట్టలు కాదు, చాలా వరకు ఎక్కడ కట్టలు అక్కడ ఆగిపోయి ఉన్నాయి. ఎక్కడ కట్టలు అక్కడ అనేది ఆగిపోయి ఉన్నాయి. ఇక్కడ ఎన్ని ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని పిల్లలు ఉన్నాయి, రేట్ ఏం చెప్తున్నారో ప్రతి కట్టకెళ్ళి తెలుసుకుందాం. అన్న అమ్మిరా కొనిరా? అమ్మారా కొన్నారా? ఉండయా? అన్న అన్న మనయేనా? ఏందా అన్న ఎన్ని ఉన్నాయన్నా కట్టి? ఏవో కూర్చోండి, ఎండకి ఏం చేద్దాం, నిలబడి నిలబడి పరిస్థితి అట్ట అయిపోయింది. మేము వీడియోలు పెడితే జనాలు వస్తారు, కానీ ఏం చేస్తారు, మీరు చెప్పే రేట్లు భయపడుతున్నారు జనాల. ఏమన్నా నేను చెప్పింది వాస్తవా కదా? మీరు చెప్పే రేట్లకి అంత రేట్లు ఏడ ఉన్నాయి అనేసి ఆగిపోతారు. మా వల్ల కాదు రాకుండా ఉండేది, మీ వల్ల. మీ అది ఇంకంతే కదా, ఇక్కడ అమ్మతలేని మేము చెప్పడంలే. నువ్వు చెప్పేటప్పుడు ఏం చెప్పాలా? మేము చెప్తున్నాం, మీరే రేట్లు రైతుల దగ్గర పెంచుకుంటారు, జనాలు రాకుండా చేస్తున్నది మీరు. మళ్ళీ మమ్మల్ని అంటారు మేము పెట్టి రాకుండా చేస్తున్నాం అంట. ఎన్నున్నాయి కట్ట?
20 ఉన్నాయి.
20 గొర్రెలు. పిల్లలా?
14 పిల్లలు ఉన్నాయి.
14 పిల్లలు. ఏం చెప్తున్నా?
30 వేలు చెప్తున్నాను.
జత 30. పెడదాం పెడదాం. ఎన్ని? 20 గొర్రెలు 14 పిల్లలా? ఓకే, కట్ట అనేది మనకి 20 గొర్రెలు 14 పిల్లలు దారి. 20 గొర్రెలు 14 పిల్లలు జోడి వచ్చి మనకి 30,000 అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఎందుకంటే ఏదైనా సరే వాళ్ళు ఒక రేట్ అనేది చెప్తారు. దేవాల దగ్గరకు వచ్చి వాటికి పళ్ళు ఉన్నాయా, గుడ్డు కళ్ళు ఏదన్నాయా ప్రతిదీ చెక్ చేసుకొని మీకు నచ్చిన తర్వాత ఆ పిల్లలు వాటియా కాదనే చెక్ చేసుకొని మీరు బేరాలు అయితే చేసుకోవచ్చు. ఒక మంచి రేటుకి రావచ్చు. రేట్ అయితే 30,000 అని చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం చేసుకుంటే ఒక మంచి రేటుకి అనేది రావచ్చు. ఇక్కడ ఒక కట్ట ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏం చెప్తున్నారో ఒకసారి చూద్దాం. ఈ మొత్తం సూటి గొర్రెలు అనేది ఉన్నాయి భయ్యా, పిల్లలు అనేది లేవు. ఇవన్నీ మనకి సూటి మీద అనేది ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఏం చెప్తున్నారో చూద్దాం. ఎండకి నిలబడిపోయినవే.
ఏం చేస్తాను?
అన్నం తీద్దామా?
పల్లె
కుర్రోడు కదా, కుర్రోడు కదా,
లేవు లేవు లేవు.
తీస్తున్నాను నువ్వు చెప్పినావు కాబట్టి సిగ్గుపడబాకన్నా. అన్నగాడివి, అందగాడన్నా. తెలంగాణ అందగాడ పెడదాం, మన ఆంధ్ర అందగాడ పెడదామా? ఆంధ్ర గాడ పెడదామా, తెలంగాణ పెడదామా? ఆంధ్ర అందగాడా వద్దులే.
అనుకోవాలి.
సరే సరే. ఎన్నన్నా మన గొర్రెలు?
25 గొర్రెలు ఉన్నాయి.
25 గొర్రెలు. ఏం చెప్తున్నావు నా జత?
21,500 చెప్తున్నాను.
21,500 చెప్తున్నావు.
19,500 బేరం అయినాయి పొద్దున.
19,500 బేరం అయినాయా?
అయ్యో డబ్బులు కట్టకపోతే తిరగబడి
గొర్రెలు బాగున్నాయి అన్న.
19,500 దాని.
ఎన్ని గొర్రెలు? 25? 25 గొర్రెలు 19,500 బేరం అయినాయి. కానీ కట్ట అనేది మొత్తం మనకి 19 గొర్రెలు జత ప్రైజ్ అనేది మనకి 19,500 బేరం అయితే అయ్యాయంట. 21,000 అనేది చెప్పారు. ఫైనల్గా 19,500 మంది ఈ కట్ట అనేది బేరం అయినాయి. కానీ డబ్బులు అనేది ఇబ్బంది, అదే డబ్బులు కొద్దిగా లేవనడం వల్ల ఈ కట్ట అనేది ఆగిపోయినాయి. గొర్రెలు అనేది బాగున్నాయి. కట్ట కొంచెం రీజనబుల్ రేటుకి 19,500 అంటే సూటు గొర్రెలు వస్తాయి. గొర్రెలు అయితే బాగున్నాయి, రీజనబుల్ రేటుకే ఉన్నాయి గొర్రెలు అనేది.
ఓకేనా, చెప్పాను కదా, కట్ట అనేది మనకి 25 గొర్రెలు, జత అనేది మనకి 21,000 అని చెప్పారు. ఫైనల్ మనకి 19,500 మీద బేరం అయితే అయి ఉన్నాయి. ఆ కట్ట మనీ దగ్గర డబ్బుల కోసం ఆగి ఉన్నాయి ఆ కట్ట. ఇంకా 4-5 కట్టలు అయితే ఆగి ఉన్నాయి. చూద్దాం. ఈ చాలా వరకు రేట్లు అనేది చెప్పడానికి ఇష్టపడరు, ఎందుకంటే ఈ టైంలో వెళ్ళి మనం రేట్లు అడిగినా కూడా ఈ అమ్మలేదు కాబట్టి వాళ్ళు చెప్పడానికి ఇష్టపడరు. అందువల్ల మనం రేట్లు అనేది అడగలేకపోతున్నాం.
80 గొర్రె.
ఒక మాటలో చెప్పాలంటే మార్కెట్ అయితే పెద్దగా లేదనే చెప్పుకోవాలి. ఎక్కడ కట్టలు అక్కడ అనేది ఆగిపోయినాయి. మార్కెట్ అనేది పెద్దగా లేదు. రేట్లు అయితే గొర్రెల దగ్గర రేట్లు అనేది చెప్తున్నారు. కాబట్టి మనం ఇప్పుడు వెళ్ళిపోయి మనం రేట్లు అడిగినా కూడా అన్న గొర్రెలు అనేది అమ్మలేదు అనేది రేట్లు చెప్పడానికి ఇష్టపడడం లేదు. కాబట్టి ఉదయాన్నే ఏంటంటే మనం రేట్లు చూపించేదానికి కానీ అడిగేదానికి బాగుండేది. ఆ టైంలో నేను బిజీగా ఉండడం వల్ల ఈ వీడియోస్ అనేది తీయలేకపోయాను ఉదయాన్నే. ఇక్కడ ఈ కట్ట ఆగిపోయినాయి, వీటిలో కూడా పిల్లలు లేవు, ఓన్లీ సూటు గొర్రెలు అనేది ఉన్నాయి. ఈ రేట్ అడగదామన్నా కూడా చెప్పేవాళ్ళు లేరు, అంతా అక్కడ కూర్చొని ఉన్నారు ఎండకి. ఇంకా అక్కడ కట్ట, అక్కడ కూడా కొన్ని కట్టలు చాలా వరకు అయితే ఆగిపోయి ఉన్నాయి. అవన్నీ మనం వెళ్ళేసి రేట్లు అడిగినా కూడా చెప్పేదానికి ఇష్టపడరు. అందుకే అడగడం కూడా కరెక్ట్గా, ఎందుకంటే అమ్మలేదు కాబట్టి ఇప్పుడు అవి అమ్మలేదు పోన్నా ఎందుకు చెప్పడం అన్నట్టుగా మాట్లాడతారు. అందువల్ల నెక్స్ట్ వారం చెప్పాలంటే ఈ గూడూరు మార్కెట్లో కూడా గొర్రెలు పెద్దగా రేట్లు లేవనే చెప్పాలి. ఇంకా నెక్స్ట్ వారం అయితే మన సబ్స్క్రైబర్స్ ఎవరు రాకపోతే గొర్రెలు కూడా ఉదయాన్నే వీడియో తీసి రేట్లు ఏం చెప్తున్నారు, కొనుగోలు ఏదైనా జరుగుంటే ఎంత కొన్నారనేది నీట్గా చూపిస్తాను. ఇప్పుడు అడిగిన టైం అయిపోయింది. చాలా వరకు జీవాల అమ్మక రిటర్న్లు అనేది తీసుకెళ్ళిపోతున్నారు. ప్రతి కట్ట బండికి రిటర్న్ అనేది వెళ్ళిపోతున్నాయి. కొన్న వాళ్ళు అయితే ఎవరు కనిపించరు. ఆ బండి వెనక్కి వెళ్ళిపోయే బండి, ఇవి కూడా వెనక్కి వెళ్ళాల్సిన జీవాలే. మొత్తం ఆగిన కట్టలన్నీ వెనక్కి వెళ్ళిపోవాల్సిందే. మళ్ళీ రేపు వారం అనేది వస్తాయి. కాబట్టి నెక్స్ట్ వారం ఎలా ఉంది అనేది చూపిస్తా. ఈ వారం అయితే మార్కెట్లో గొర్రెల రేట్లు కూడా పెద్దగా లేవనే చెప్పుకోవచ్చు. ఓకేనా, వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.